ప్రభు మనసు ఎరిగిన వాడెవడు? ఆయనకు మనసు ఉంది. ఆ మనసు ఎవరు తెలుసుకుంటున్నారు? ఆయన మనస్సును ఎవరు తెలుసుకున్నారు? ఆయనకి ఏం ఉపకారం చేయాలి ఎవరు తెలుసుకున్నారు? ప్రభు మనసు ఎరిగిన వాడు ఎవరు? ఏమండి, మీ పాపాలు తీయడానికి యేసుక్రీస్తు శరీరం ఇచ్చినప్పుడు అనేకుల కొరకు మీరు కూడా సజీవయాగంగా మీ దేహాన్ని ఇవ్వండి. ఇవ్వగలరా? ఇస్తారా? సర్వలోకానికి వెళ్ళాలి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. మీ దేహంతో పనిచేయండి, మీ చేతులతో కరపత్రాలు పంచండి, మీ నోటితో వాక్యం చెప్పండి. సజీవయాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించండి, సువార్త చేతబట్టండి. మీకు ఆయన మేలు చేసినందుకు మీరు ఆయన చేయవలసిన మేలు. అనేకులైన దేవుని పిల్లలను అగ్నిలో నుండి లాగినట్లు కొందరినైనా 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 దాని కొరకు మీ జీవితాలను ఏం చేయాలి? అర్పించేయండి ఆయనకి, సజీవయాగంగా అర్పించేయండి. అది దేవునికి అనుకూలము, ఉత్తమం.